HPCL ఘటనలో ఎటువంటి నష్టం జరగలేదని, ఎవరూ గాయపడలేదని MRO Naidu స్పష్టం చేశారు. CompanyAct ప్రకారం పరిశ్రమలు ఎప్పుడూ అంబులెన్సులు సిద్ధంగా ఉండడం సాధారణ ప్రక్రియ మాత్రమేనని తెలిపారు. ప్రజల్లో అనవసర ఆందోళన అవసరం లేదని, అన్ని భద్రతా చర్యలు అమలులో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. సంఘటనపై అధికారులు సమీక్ష జరిపి పరిస్థితిని పరిశీలించారని తెలిపారు.
HPCL రఫ్ గేట్ వద్ద అనుకోకుండా గ్యాసు బరస్ట్ అవడం అనేది జరిగింది. దానివల్ల ఇద్దరు అక్కడ ఉండేటువంటి కార్మికులకి ఇంజూర్ అయింది అనేటువంటిది తెలుస్తుంది. అది ఎవరు ఏంటనేది ఇంకా గోప్యంగానే ఉంది, అది మనకు తెలియట్లేదు. అయితే అక్కడ మనం కనుక్కునే వివరాల ప్రకారం కానీ ఈ ప్లాంట్ రన్ అవుతుండగా అధికారులు అక్కడ ఉండేటువంటి సిబ్బంది కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి సైట్ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళందరూ ఆ సమక్షంలోనే తప్ప అది రిలీజ్ చేయకూడదు. ఆల్రెడీగా షట్ డౌన్లో రన్నింగ్ అవుతున్నటువంటి ప్లాంట్ అది. ఇది దీని గుండగా కార్మికులందరూ కూడా అటువైపు రఫ్ చివరి గేట్ వరకు కార్మికులందరూ ఇదే తోవలో వెళ్ళవలసి వస్తుంది. ఆ చివరి గేటు మూసేయడం వల్ల అది అక్కడ చెత్త చెదారం ఉండడం వల్ల ఆ గేటు మూసేయడం మొత్తం కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఇదే ప్రాంతం నుంచి వెళ్తూ ఉన్నారు. అయితే ఇది అనుకోకుండా ఒకసారి గ్యాసు ఇంకా అది పని కాకముందే దానంతట అది లీక్ అయింది కాబట్టి అది అక్కడ ఉండేటువంటి వాళ్ళకే జరిగింది. అదే లేకుండా పనిలో వీళ్ళందరూ సర్దుకునేటప్పుడు కానీ అది బరస్ట్ అయ్యి అది ఏమైనా ఫైర్ అయినట్టయితే కార్మికులందరికీ అనేక మంది కార్మికులు చనిపోవడానికి అనేటువంటిది ఉంది. కాబట్టి ఇది HPCL యాజమాన్యం అనొచ్చో లేకపోతే అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇది భద్రతా చర్యలు తీసుకోవాలి, లేకపోతే ప్రాణాలకి నష్టం జరిగేటువంటి ఉంది. కాబట్టి ఇటువంటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ గ్యాస్ కానీ పెట్రోలియం కానీ ఇటువంటి దగ్గర భద్రత పాటించాలి, కార్మికులకు ప్రాణాలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఈరోజు ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో కార్మికులందరూ కూడా భయభ్రాంతాలతో పరుగులు తీస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి కనుక్కుంటే ఏమి ఇంజ్యూరీ అయింత ఇద్దరికి దెబ్బలు తగిలాయి తప్ప ఇంకేం అవ్వలేదు అనేటువంటిది చెప్తున్నారు. ఏదనేది పూర్తి వివరాలు ఇంకా మేము కూడా సిఐటియుగా మేము పరిశీలన చేసి దాని మీద ఏంటనేది కూడా HPCL యాజమాన్యం కూడా మేము తెలియజేస్తాం. కాబట్టి ఇటువంటి భద్రతా చర్యలు లేకుండా ఆటోమేటిక్గా గ్యాస్ లీక్ అయిపోయిందంటే అక్కడ కారణాలు ఏంటనేది కూడా అధికారులు వెంటనే దాని మీద చర్యలు తీసుకొని అధికారులు వెంటనే దాన్ని వెంటనే అరికట్టి ప్రమాదాలు మళ్ళీ ఇంకా జరగకుండా ఇప్పుడు జరిగేటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చాలా గతంలో HPCL ఫైర్ అయినా లేకపోతే ఏదైనా చాలా భయాందోళనతో ఇక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా భయాందోళనతో ఉన్నారు. ఇటువంటిది సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి మేము ఇటు HPCL యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇది తర్వాత జరిగే పరిణామాలకు బాధ్యత వహించవలసింది కూడా తెలియజేస్తా ఉన్నాం.